అందరికీ షలోం. నేను రబ్బీ షపీరా. ఈ రోజు నేను మీ కొరకు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని సిద్ధపరిచాను. ఇది మామూలు సందేశం కాదు. ఇది పవిత్ర నగరం అయిన యెరూషలేము నుండి వస్తోంది. ఈ మాటలను మీకు అందించడానికి నేను రోజంతా ప్రార్థన చేస్తూ, దేవుణ్ణి వేడుకుంటూ ఉపవాస ప్రార్థన చేస్తున్నాను. నేను ఇలాంటి వీడియోలు చేసినప్పుడు అవి ప్రవచనాత్మకమైనవిగా ఉంటాయి. నేను కేవలం ప్రార్థనలోనే కాకుండా మన రబ్బీలు మనకు ఏమి చెబుతున్నారో వినడానికి మరియు గమనించడానికి కూడా చాలా సమయం కేటాయిస్తారని మీరు తెలుసుకోవాలి. ఈ రోజు నేను యల్కుట్ షిమోని మరియు పెసిక్తా ద్రబాటిలో అందించిన ఈ కీలకమైన ప్రవచనం గురించి మీతో ప్రస్తావించాలనుకుంటున్నాను. చూడండి, పెసిక్తా ద్రబాటి ముప్పై ఆరు. దీనిని నేను ఫాల్ ఆఫ్ ఎడోమ్ పుస్తకంలో నూట తొమ్మిదివ పేజీలో ప్రస్తావించాను. అయితే ఈ మిద్రాష్ యొక్క మరొక పాఠాంతరము యల్కుట్ షిమోనిలో ఉంది. ప్రస్తుతం ఏమి జరుగుతోందో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి మీరు బహుశా ఈ ప్రశ్న అడుగుతున్నారేమో, అమెరికా ఇరాన్పై దాడి చేస్తుందా? ఈ దాడి ఎప్పుడు జరుగుతుంది? ఈ దాడి యొక్క స్వభావం ఎలా ఉంటుంది? ఈ వారం తోరా భాగం నుండి ఒక విషయాన్ని గుర్తుంచుకోండి. ఫరో స్వయంగా నిర్ణయాలు తీసుకున్నాడు. ఆ నిర్ణయం అన్యదేశాల నిర్ణయం. విమోచన రెండు విధాలుగా రాగలదు. ఈ విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. మరియు అది మెస్సయ్య రాకకు దారితీస్తుంది. కానీ అది ఫరో ఏమి ఎంచుకోబోతున్నాడనే దానిపై ఆధారపడి ఉంటుంది. కేవలం కొన్ని వారాలలో రాబోతున్న పూరిం పండుగతో మనం ఒక పెద్ద అడుగు ముందుకు వేస్తున్న ఈ సమయంలో మనం పర్షియా, ఇరాన్ గురించి మాట్లాడుకోవడం యాదృచ్ఛికం కాదు. ఇక ఆ ప్రవచనం విషయానికొస్తే మీరు దేనిపై దృష్టి పెట్టాలో నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ప్రశ్న ఏమిటంటే, ఇరాన్ తదుపరి ఏమి చేస్తుంది? ఇరాన్ ఏ మార్గాన్ని ఎంచుకుంటుంది? మరియు ఇది నిజంగా అంతిమ కాలానికి నాంది పలకబోతోందా లేదా అనే విషయాన్ని అర్థం చేసుకోవడానికి ఇదే కీలకం అని నేను భావిస్తున్నాను. ఇది వినండి. రాజైన మెస్సయ్య ప్రత్యక్షమయ్యే కాలంలో ప్రపంచంలోని రాజులందరూ మరియు దేశాలన్నీ ఒకరినొకరు రెచ్చగొట్టుకుంటారని మిద్రాష్ చెబుతోంది. ఇది సరిగ్గా ఇప్పుడు జరుగుతోంది. పర్షియా అంటే ఇరాన్ రాజు మరో రాజును, సౌదీ అరేబియా రాజును రెచ్చగొడతాడు. ఈ సమయంలో సౌదీ అరేబియా రాజు నుండి సలహా తీసుకోవడానికి ఎదోము రాజు ఉద్భవిస్తాడు. మీరు ఈ రోజు వార్తలు చూశారా? ఇరాన్పై దాడి చేయవద్దని సౌదీ అరేబియా అమెరికాకు సలహా ఇచ్చింది.
ఇది చాలా ముఖ్యమైన మరియు కీలకమైన విషయం, మీరందరూ దీనిని గమనించాలి. ప్రస్తుతం అరబ్ ప్రపంచం మొత్తం ఇరాన్పై దాడి చేయవద్దని డొనాల్డ్ ట్రంప్కు సలహా ఇస్తోంది. ప్రశ్న ఏమిటంటే, డొనాల్డ్ ట్రంప్ ఏమి చేస్తారు? ఇది వినండి. ఇది జరిగినప్పుడు పర్షియా రాజు పూర్తి ప్రపంచాన్ని నాశనం చేస్తాడు మరియు మిగిలిన దేశాలన్నీ భయపడి దిగ్భ్రాంతికి గురై ముఖం నేలకేసి పడిపోతాయి మరియు తీవ్రమైన ప్రసవ వేదనతో బాధపడే స్త్రీలాగా అవి బాధపడతాయి. ఎంత దిగ్భ్రాంతి కలిగించే ప్రవచనం ఇది! నేను చాలా స్పష్టంగా మరియు ఖచ్చితంగా చెబుతున్నాను, మీరు అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నది ఇదే. అమెరికా ఇరాన్పై దాడి చేయడం మరియు ఇరాన్ సౌదీ అరేబియాపై లేదా ఇతర అరబ్ దేశాలపై దాడి చేయడం మీరు చూసినట్లయితే, ఇరాన్ అరబ్ ప్రపంచంపై దాడి చేయడం మీరు చూసినట్లయితే, అప్పుడు మిద్రాష్ చెబుతున్న యుద్ధం ఇదే అని మీరు తెలుసుకోండి. అదే అసలైన పరీక్ష కాబోతోంది. వారు ఇజ్రాయెల్పై దాడి చేస్తారా? వారు యునైటెడ్ స్టేట్స్పై దాడి చేస్తారా? వారు ఇతర అరబ్ దేశాలపై దాడి చేస్తారా? ఒకవేళ వారు ఇతర అరబ్ దేశాలపై దాడి చేస్తే మనం ప్రసవ వేదనల ప్రారంభంలో ఉన్నామని మీరు తెలుసుకోండి. ఈ సమయంలో మిద్రాష్ ప్రకారం ఇజ్రాయెల్ కూడా తీవ్రమైన కష్టంలో ఉంటుంది, భయపడి దిగ్భ్రాంతి చెంది గందరగోళానికి గురవుతుంది. అప్పుడు వారు మనం ఎక్కడికి వెళ్ళగలం అని అంటారు. ఆ రోజున దేవుడు వారికి జవాబిస్తూ, నా కుమారుడా, భయపడకు, నేను చేసినదంతా నీ కొరకే చేశాను, నువ్వు దేనికి భయపడుతున్నావు? ఇది నీ విమోచన సమయం అని అంటాడు. ప్రియులారా, నేను ఈ వీడియోను యెరూషలేములోని పాత నగరం నుండి ప్రసారం చేయాలని నిర్ణయించుకున్నాను. నేను ఇప్పుడు పాత నగరంలో కూర్చుని ఉన్నాను మరియు ఈ రోజు మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఆయన తిరిగి వస్తున్నాడు. ఈ సమయంలో ఆయన తిరిగి రావడం ఆసన్నమైంది. ప్రపంచం ఇంకా ఎన్ని తెగుళ్ల గుండా వెళ్ళవలసి ఉంటుంది? అది ఫరో హృదయంపై ఆధారపడి ఉంటుంది. అది అన్య దేశాల హృదయంపై ఆధారపడి ఉంటుంది. అన్య దేశాలు ఈ పద్ధతిని కొనసాగించకుండా ఉండాలని మనం ప్రార్థిద్దాం. కానీ మీరు డొనాల్డ్ ట్రంప్ ఇరాన్పై దాడి చేయడం చూస్తే, దానికి ప్రతిస్పందనగా ఇరాన్ అరబ్ ప్రపంచంపై దాడి చేస్తే, రాబోయే రోజుల్లో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఎదోముగా ఉద్భవిస్తుందని తెలుసుకోండి. అంతేకాదు, మనం కేవలం క్రీస్తు విరోధికి, ఇజ్రాయెల్ విరోధికి మాత్రమే కాదు, అంత్యదినాల గొప్ప ప్రసవ వేదనలకు కూడా నాంది పలకబోతున్నాము. కాబట్టి మీరు వారు మంచివారు, వీరు చెడ్డవారు అని చెప్పే ముందు ఆలోచించండి. ప్రస్తుతం ఇజ్రాయెల్లో మనం ఉన్న పరిస్థితులలో అన్ని దేశాలు ఒకదానికొకటి రెచ్చగొట్టుకుంటున్నాయని మనం ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇది చాలా ముఖ్యం.
అన్ని దేశాలు ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నాయి. అయితే ఈ తీర్పు యొక్క ముగింపు ఎలా ఉండబోతోంది? మిద్రాష్ ఏమి చెబుతుందో వినండి. వీటన్నింటి ఫలితంగా దేవుడు అమాలేకు సంతతిని మరియు వారి పేర్లన్నింటినీ ఆకాశం క్రింద నుండి తుడిచివేస్తాడు. ఆయన దుర్మార్గుడైన ఏశావుపై తీర్పును ప్రారంభించబోతున్నాడు. ఈ తీర్పు కేవలం అమాలేకుపై మాత్రమే కాదు, ఇష్మాయేలు సంతతిపై మాత్రమే కాదు, ఏదోముపై కూడా రాబోతోంది. దేవుడు మనకు సహాయం చేయునుగాక. అమెరికా ఈ ఎదోములా మారకుండా ఉండునుగాక. కానీ ప్రస్తుతానికి ఈ ప్రవచనం సరిగ్గా సరిపోతోంది. యునైటెడ్ స్టేట్స్ ఆ సలహాలను పాటిస్తుందో లేదో చూద్దాం. యునైటెడ్ స్టేట్స్ ఏమి చేస్తుంది? ఇరాన్ ప్రతిస్పందన ఎలా ఉంటుంది? కానీ మిత్రులారా, ఈ ప్రవచనానికి యల్కూట్ షిమోనిలో ఒక ముగింపు ఉంది. అది ఈ సంస్కరణలో లేదు. అందులో ఏముందో మీకు తెలుసా? ఆ రోజుల్లో మెస్సయ్య మేడ మీద నుండి బిగ్గరగా కేకవేసి, ఇశ్రాయేలు బయటకు రండి, బయటకు రండి, నేను మిమ్మల్ని కలవడానికి సిద్ధంగా ఉన్నాను అని అంటాడని అందులో ఉంది. మన నీతి స్వరూపమైన మెస్సయ్య తన ప్రజలను కలవడానికి బయలు వచ్చే రోజులు ఇవే అవునుగాక. సహోదర సహోదరీలారా, ఈ రోజు నేను మిమ్మల్ని కోరుతున్నాను, ఫాల్ ఆఫ్ ఎదోమ్ పుస్తకాన్ని చదవండి. మీ ప్రశ్నలు మరియు వ్యాఖ్యలు బాధ్యతాయుతంగా మరియు అవమానకరంగా లేనంత వరకు వాటిని మేము అభినందిస్తాము. కేవలం యేసుక్రీస్తు వస్తున్నాడు అని మాత్రమే అనకండి. గుర్తుంచుకోండి, ఆయన యూదుల రాజుగా మరియు యూదుల మెస్సయ్యగా వస్తున్నారు. నిజానికి యావత్ ప్రపంచం ఒక యూదురాజు చేత తీర్పు తీర్చబడబోతోంది. ఇది అంతానికి నాంది కావచ్చునా? మన ముందున్న రోజుల్లో పెసిక్తా దిరబాటిలోని ప్రవచనం నెరవేరుతుందో లేదో చూద్దాం. షలోం.